ఏపీ రైతులకు గుడ్ న్యూస్ ప్రకటించింది కూటమి సర్కార్. రేపు అన్నదాత సుఖీభవ పథకాన్ని అమలు చేసేందుకు సన్నద్ధమవుతోంది. ఇక అన్నదాతల్లో వారి ఖాతాల్లో డబ్బులు జమ కానున్నాయి. ప్రతి జిల్లాల్లో రైతుల ఖాతాల్లో డబ్బులు వేసేందుకు అధికారులు సర్వం సిద్ధం చేస్తున్నారు. ఇటు అన్నదాతలు ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
ఏపీ రైతులకు భరోసా కల్పించేందుకు అన్నదాత సుఖీభవ పథకానికి శ్రీకారం చుట్టింది కూటమి సర్కార్. రేపు తొలి విడత డబ్బులు రైతుల ఖాతాల్లో జమ చేసేందుకు సన్నద్ధమవుతోంది. ప్రకాశం జిల్లా దర్శి మండలం వీరాయపాలెంలో సీఎం చంద్రబాబు ఈ స్కీమ్ను ప్రారంభించనున్నారు. ఈ మేరకు అన్నదాత సుఖీభవ అమలు సన్నద్ధతపై ఆర్థిక, రెవెన్యూ, జలవనరులు, వ్యవసాయ శాఖల ఉన్నతాధికారులతో సీఎం చంద్రబాబు సమీక్ష నిర్వహించారు. అనంతరం వీడియో కాన్ఫరెన్స్ ద్వారా జిల్లా కలెక్టర్లకు ముఖ్యమంత్రి పలు ఆదేశాలు జారీ చేశారు. అర్హులైన ప్రతి రైతుకు అన్నదాత సుఖీభవ అందాలని, రైతులకు చేయూతనివ్వడం భారం కాదు, బాధ్యతగా గుర్తుపెట్టుకోవాలని ముఖ్యమంత్రి సూచించారు. రేపు అన్నదాత సుఖీభవ పథకం అమలు కార్యక్రమం పండగ వాతావరణంలో జరగాలని సీఎం చంద్రబాబు అన్నారు. గ్రామ సచివాలయం నుంచి పంచాయతీలు, మండల కేంద్రాలు, నియోజకవర్గ కేంద్రాల స్థాయిలో ఈ కార్యక్రమం నిర్వహించాలన్నారు. అన్నదాత సుఖీభవ అందుకునే రైతులకు సెల్ ఫోన్లకు ఒక్కరోజు ముందే మనమిత్ర ద్వారా సందేశాలు వెళ్లాలని ఆదేశించారు. రైతులు తమ ఖాతాలను యాక్టివేట్ చేసుకునేలా వారికి అవగాహన కల్పించాలని ముఖ్యమంత్రి సూచించారు. మరోవైపు అదే రోజు పీఎం కిసాన్ నిధులను విడుదల చేయనుంది కేంద్రం. ఏడాదికి కేంద్రం ప్రతి రైతుకు 6,000 ఆర్థిక సాయం చేస్తోంది. దానికి రాష్ట్ర ప్రభుత్వం మరో 14,000 కలిపి అన్నదాత సుఖీభవ కింద మొత్తం 20,000 సాయం చేయనుంది. మొదటి, రెండో విడతల్లో 5,000 చొప్పున, అలాగే మూడో విడతలో 4,000 చొప్పున రాష్ట్ర ప్రభుత్వం అందించనుంది. ఇటు కేంద్రం మొదటి విడతలో 2,000 చొప్పున రైతులకు సాయం చేసేందుకు 831.51 కోట్ల రూపాయలను కేటాయించింది. దీంతో రేపు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిపి ఒక్కో రైతుకు 7,000 రూపాయలు జమ కానున్నాయి. దీంతో ఏపీలో 46,85,838 మంది అన్నదాత సుఖీభవ లబ్ధిదారులుగా ఉన్నారు. రేపు వీరందరి ఖాతాల్లో 7,000 రూపాయలు జమ కానున్నాయి. మరోవైపు అన్నదాత సుఖీభవకు సంబంధించి 59,750 గ్రీవెన్సులు నమోదు కాగా వాటిలో 58,464 దరఖాస్తులను పరిష్కరించారు. ఈ పథకంపై సందేహాలను నివృత్తి చేసేందుకు 155 251 టోల్ ఫ్రీ నంబర్ను అందుబాటులో ఉంచారు.